నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ఈరోజు లేవగానే చాలామందికి షాకింగ్ అనిపించే న్యూస్ మాత్రం ఒకటే, అదే 10 మంది నవజాత శిశువులు, అప్పుడే పుట్టిన పిల్లలు కొంతమంది 10 రోజులని 5 రోజులని అప్పుడు పుట్టిన పిల్లల్ని ఇంటెన్సివ్ కేర్లో పెట్టిన పిల్లలు సజీవ దహనం అవటం అనేది ఏదైతే ఉందో ఆ న్యూస్ ఉదయాన్నే చూసిన వాళ్ళంతా కూడా షాక్కి గురయ్యారు. అయితే ఈ ఘటనకి కారణం short circuit, electric short circuit అని చెప్పేసి ఇప్పటి వరకు వచ్చిన వార్తలు. కానీ ఇప్పుడు అనూహ్యంగా ఒక కొత్త రీజన్ వెలుగులోకి వచ్చింది. మహారాణి లక్ష్మీబాయి మెడికల్ కాలేజ్ కమ్ హాస్పిటల్లో ఈరోజు ఏదైతే ప్రమాదం జరిగిందో, అంటే నిన్న రాత్రి ఏదైతే ప్రమాదం జరిగిందో శుక్రవారం రాత్రి, ఆ ప్రమాదానికి గల కారణం ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ కాదు, అందులో పనిచేస్తున్న ఒక నర్సు నిర్లక్ష్య వైఖరే దీనికి కారణం అని చెప్పేసి ఇప్పుడు వాదనలు వినిపిస్తున్నాయి. అయితే ఈ ఆరోపణల్లో నిజం ఎంతుంది అనేది మాత్రం అక్కడి పోలీస్ ఆఫీసర్లు, ఏదైతే ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో ఉన్న పోలీస్ ఆఫీసర్లు దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి నిజానిజాలు ఎంత ఉన్నాయి అనేది తేల్చాల్సి ఉంది. అయితే నిజంగానే నర్సు నిర్లక్ష్య వైఖరి వల్ల అగ్ని ప్రమాదం జరిగి ఇంతమంది శిశువుల మరణానికి కారణం అయింది అనుకోండి, శిక్ష పడాల్సింది నర్సు ఒక్కదానికేనా, ఇంకా ఎవరికైనా శిక్ష పడాలి అని మీరు అనుకుంటున్నారా? సో ఆ విషయాలు డెఫినెట్గా డిస్కస్ చేద్దాం. అయితే అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగింది అనేది మాత్రం ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుక్రవారం రాత్రి హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో పిల్లలంతా ఉండగా కూడా అక్కడ ఒక నర్సు ఆక్సిజన్ సిలిండర్ పైప్ మార్చుతూ ఉంది. ఈ టైంలోనే ఆక్సిజన్ సిలిండర్ పైపు మారుస్తూ ఉండగా మరో నర్సు ఏం చేసిందంటే అగ్గిపెట్టె వెలిగించింది. అగ్గిపుల్ల వెలిగించి వెలిగించక ముందే పెద్ద ఎత్తున మంటలు వ్యాపించేశాయి. ఎందుకంటే ఆక్సిజన్కి మండే గుణం ఉంటుంది కాబట్టి ఎంత త్వరగా మంట వ్యాపించాలో అంత త్వరగానూ వ్యాపించేసింది. ఈ క్రమంలో కొంతమంది అలర్ట్ అయిన వాళ్ళంతా ఏం చేశారంటే అక్కడ ఎంతమంది పిల్లల్ని అయితే ఎత్తుకోగలుగుతామో అంతమంది పిల్లల్ని తీసుకొని బయటకు పరుగులు తీశారు. కాపాడగలిగినంత వరకు పిల్లల్ని కాపాడగలిగారు. కొంతమంది పిల్లలు మాత్రం ఆ ప్రమాదంలో చిక్కుకొని బూడిదైపోయారని చెప్పేసి చెప్పుకోవాలి. అంటే సజీవ దహనం, మొత్తం ఏం మిగలేదు అన్నట్టుగా ఆ ఇమేజెస్ చూస్తుంటే కూడా ఎంత దారుణంగా ఉన్నాయంటే అసలు గుండెలు అవిసిపోయేంతగా. బయటకు వచ్చి ఎవరైతే ఆ బిడ్డలు చనిపోయారో ఆ బిడ్డల తల్లిదండ్రులు బయటకు వచ్చి వాళ్ళ నరక యాతనని అనుభవిస్తున్న వేదనని చెప్తుంటే ఎవరికైనా సరే కళ్ళ వెంట నీళ్లు రావాల్సిందే. అంత దారుణమైన పరిస్థితిలో ఆ బిడ్డలు చనిపోయారు. సో అయితే ఇక్కడ నర్సు నిర్లక్ష్య వైఖరే నిజం అని అనుకుంటే గనక నర్సుకు ఒక్కదానికే శిక్ష పడాలా?
కాదు. అక్కడ జరిగిన ప్రతి విషయానికి చాలామంది కారణం ఉన్నారు. అగ్నిమాపక శాఖకి సంబంధించి ఎవరైతే ఆ హాస్పిటల్లో ఫైర్ ఆపరేటింగ్ సిస్టమ్ని చూస్తారో వాళ్ళకు కూడా శిక్ష పడాలి. అసలు నర్సు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లోకి ఇలాంటి మండే గుణం ఉన్న అగ్గిపెట్టె కావచ్చు, లేకపోతే లైటర్స్ కావచ్చు, ఇలాంటివి ఏమైనా తీసుకువెళ్తున్నారు అంటే వాళ్ళని చెకింగ్ చేయకుండా పంపించిన సెక్యూరిటీకి కూడా శిక్ష పడాలి. అలాగే ఇంకా ఎవరైతే హాస్పిటల్ సూపరింటెండెంట్స్ ఉన్నారో ఈ సేఫ్టీ అలారం కూడా కనీసం అంటే మంటలు వ్యాపించిన వెంటనే ఆటోమేటిక్గా సేఫ్టీ అలారం పెద్ద ఎత్తున మోగాలి. ఎందుకంటే ఆ మంటలు పక్క గదుల్లోకి వ్యాపించే అవకాశం కూడా ఉంటుంది. ఆ పక్క గదుల్లో ఉన్న పేషెంట్లు అగ్ని ప్రమాదానికి లోనయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకని హాస్పిటల్స్లో ముఖ్యంగా ఇలాగ ఏదైతే ఇంటెన్సివ్ కేర్ యూనిట్స్ ఉంటాయో వాటిల్లో ఖచ్చితంగా ఫైర్ అలారం అనేది ఎప్పుడు పనిచేస్తుందా లేదా అని చెప్పేసి ప్రతిసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. అలా చెక్ చేయని అధికారులకు కూడా ఖచ్చితంగా శిక్ష పడి తీరాల్సిందే. ఎందుకంటే ఆ ఫైర్ అలారం అస్సలు మోగనే లేదు ఆ టైంలో. సో అలాగే అగ్నిమాపక శాఖకి సంబంధించి ఏవైతే అగ్నిని ఆర్పివేయడానికి కొన్ని పరికరాలను ఉపయోగిస్తారో ఆ పరికరాలు కూడా పనిచేయలేదు ఆ టైంలో. సో వీళ్ళందరికీ ఎవరెవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో, ప్రతి ఒక్క రీజన్ ఎవరైతే కారణమయ్యారో ఈ ప్రమాదానికి సంబంధించి వాళ్ళందరికీ కూడా శిక్షలు పడి తీరాల్సిందే అనే వాదనలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. అయితే నర్సు ప్రమాదానికి కారణమైందా లేదా అన్నది పక్కన పెడితే ఖచ్చితంగా ఈ సేఫ్టీకి సంబంధించి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎవరైతే పాటించలేదో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా శిక్షలు పడి తీరాల్సిందే. ఎందుకంటే 10 మంది పిల్లల ప్రాణం ఖరీదు ఇది. కొంతమంది నిర్లక్ష్య వైఖరే ఇంతమంది పిల్లల ప్రాణాలని బలి తీసుకుంది అని నిస్సందేహంగా చెప్పొచ్చు. ఇక చూసుకుంటే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఈ ఘటన పైన స్పందించారు. ఆయన తీవ్ర విచారాన్ని వ్యక్తం చేశారు. ఈ ఘటనలో ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళ కుటుంబాలకి 5 లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అలాగే గాయపడిన వారికి 50,000 రూపాయల చొప్పున అమౌంట్ ఇవ్వడానికి కూడా రెడీ అయ్యారు. అయితే ఇదంతా ఎలా ఉందంటే చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టుంది, కానీ సవ్యమైన పద్ధతిలో అయితే లేదు అని చెప్పడానికి నిదర్శనం అనమాట. సో ఇంకొక విషయం చూసుకుంటే అసలు ఇలాంటి ఆసుపత్రుల్లో సేఫ్టీ మెజర్స్ అంటే గవర్నమెంట్కి సంబంధించిన ఆసుపత్రుల్లో సేఫ్టీ మెజర్స్ అనేది తీసుకోవడం లేదు, సరైన మెయింటెనెన్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉండటం లేదు అనే వాదనలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. సో గతంలో కూడా అంటే చెదురుమదురు సంఘటనలు, ఇలాంటివి ప్రమాదాలు కావచ్చు, లేకపోతే ఆసుపత్రుల్లో ఎలుకలు తిరిగి కొంతమంది ప్రాణాలు తీసిన సందర్భాలు కావచ్చు, చాలా ఉన్నాయి. అటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ ఎన్నోసార్లు ఇలాంటి ఘటనలు జరిగాయి. చీమలు కుట్టి పిల్లలు చచ్చిపోయిన ఘటనలు కూడా జరిగాయి. అయినప్పటికీ ఇప్పటికీ ఏ ప్రభుత్వం కూడా కళ్ళు తెరిచి ఇలాంటి ఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకునే విధంగా చర్యలు తీసుకున్నాయా అంటే అది పెద్ద క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోయిందే కానీ దానికి సమాధానం మాత్రం ఇంతవరకు దొరకలేదని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికైనా దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులు అలాగే ప్రైవేట్ ఆసుపత్రులు కూడా, ఎందుకంటే ఇలాంటి ఘటనలు కొన్ని అగ్ని ప్రమాదానికి సంబంధించిన ఘటనలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో జరిగినవి కూడా మనం చూసాం. సో కాబట్టి ప్రైవేట్ ఆసుపత్రులు కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్స్ కావచ్చు, సేఫ్టీకి సంబంధించి ఎంతవరకు ప్రమాణాలు పాటిస్తున్నారు, ఆ సేఫ్టీకి సంబంధించి సేఫ్టీ మెజర్స్ ఎంతవరకు తీసుకుంటున్నారు అనేది ఖచ్చితంగా ప్రభుత్వాలు పర్యవేక్షించి తీరవలసిందే. సో ఎప్పుడైతే ఇలాంటి వాటి మీద గవర్నమెంట్ దృష్టి పెడుతుందో అప్పుడే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా ప్రజలకి కొంత ధైర్యం వస్తుంది. మన ప్రాణాలకి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనే ఒక ధైర్యం వచ్చినప్పుడే అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోగలుగుతారు. చాలామంది మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు అటు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళలేక ఇటు ప్రైవేట్ హాస్పిటల్స్లో ఆ బిల్లుల మోత మోయలేక నలిగిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఏదైనా అనారోగ్యం వస్తుంది అంటే భయపడిపోతున్నారు, ఆందోళనలో ఉన్నారు, ట్రీట్మెంట్ ఎట్లా చేయించుకోవాలి అనే ఒక మీమాంసలో పడిపోతున్నారు. సో ఎప్పుడైతే గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ కూడా, అంటే ప్రైవేట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు ఆస్కారం ఉంటుందో, ఒక నమ్మకాన్ని ప్రజలకి కల్పిస్తుందో గవర్నమెంట్, అప్పుడు ఖచ్చితంగా అందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్కి నిర్భయంగా వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకునే అవకాశం ఖచ్చితంగా వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఎప్పటి వరకు మన ఇండియాలో గవర్నమెంట్ హాస్పిటల్స్కి మహర్దశ పట్టే అవకాశం ఉంటుంది? ప్రజలు నిర్భయంగా ధైర్యంగా వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఒక భరోసా ఎప్పటి వరకు వస్తుంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి.